Hi friends, welcome to Anitha Mumbai vlogs. ఎట్లున్నారు? నేను బాగున్నా, మీరు బాగున్నారా? ఏంటి బియ్యం చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈరోజు వచ్చేసి నేను పరమాన్నం వండుతున్నా. మేమైతే బెల్లన్నం అని అంటాము. పరమాన్నం కోసము నేను రేషన్ బియ్యం తీసుకున్నా. రేషన్ బియ్యంతో ఈరోజు పరమాన్నం చేస్తా. అందుకోసమే ఒక గ్లాసు రేషన్ బియ్యం తీసుకుంటే 2 గ్లాసుల వాటర్ పెట్టి ఒక గిన్నెలో పొయ్యి మీద ఎసరు పెట్టిన. ఎసరు పెట్టినాక ఈ రేషన్ బియ్యాన్ని ఒక 2 సార్లు మంచిగా కడిగేసి తర్వాత నీళ్ళు పోసి ఒక 10 నిమిషాలు మంచిగా నానబెట్టాలి. తర్వాత ఈ ఎసరు మంచిగా వచ్చిన తర్వాత కొన్ని కొన్నిగా తీసుకుంటూ ఇట్లా బియ్యం మెల్లగా వదిలిపెట్టాలి ఎసరులో. తర్వాత దాన్ని ఒక 2 నిమిషాలు మంచిగా కలపాల. వేసి అట్లనే వదిలిపెట్టద్దు, ఎందుకంటే అడుగంటుకుంటుంది కింద. అందుకోసమని ఇట్లా ఒక స్పూన్ తీసుకొని ఇట్లా కలుపుకోరి. మీరు కొంచెం మందపాటి గిన్నె తీసుకోరు, మళ్ళీ కొంచెం పెద్దది తీసుకోరి. నాది చిన్నగా అయిపోయింది చూడుర్రి. తర్వాత ఒక 5 నిమిషాలు వదిలిపెడితే ఇట్లా మంచిగా మరుగుతుంది, మంచిగా ఉడుకుతుంది అన్నము. ఇట్లా వైట్ అన్నము మంచిగా మెత్తగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాతనే మనము ఇందులో యాడ్ చేసేవి ఏమైనా ఉంటే పాలు కానీ, కొబ్బరి పొడి కానీ, ఎండు కొబ్బరి పొడి కానీ, బెల్లం కానీ వేయాలి. వైట్ అన్నం మంచిగా మెత్తగా ఉడికిన తర్వాతనే వేయాలి ఇవన్నీ. లేదంటే ఫస్ట్ వేసినాం అనుకో అన్నం అసలే ఉడకదు, మస్తు టైం పడుతుంది, అసలు ఉడకదు కూడా. అందుకోసం మనం ఇట్లా మంచిగా ఉడికిన తర్వాతనే పాలు ఇవన్నీ యాడ్ చేసుకోవాలి మనకి ఇష్టమైనవి. నేను ఈరోజు దేవుడికి నైవేద్యంగా పరమాన్నమే పెడతా అనుకుంటున్నా, అందుకోసమనే ఇది చేస్తున్నా. ఎప్పుడైనా ఎక్కువ సిరా ఫ్రూట్సే పెట్టుడు అవుతుంది, పరమాన్నం చాలా రోజులు అవుతుంది పెట్టాక. అందుకోసమే ఈరోజు నేను పరమాన్నం తయారు చేసిన. ఇట్లా ముందుగానే తురుము పెట్టుకోవాలి బెల్లాన్ని. ఇట్లా పెద్దగా ముక్కలు చేసి మంచిగా సన్నగా తరిమి పెట్టుకోవాలి. అట్లయితేనే తొందర మంచిగా మెల్ట్ అవుతుంది అన్నట్టు, కలుస్తుంది అందులో. నాకు చూడుర్రి గిన్నె అయితే చిన్నగా అయిపోయింది గంజు. కొంచెం పెద్దది తీసుకోరి మీరైతే. ఇట్లా మంచిగా కలుపుకోవాలి వీడియోలో చూపించినట్టు. బెల్లం వేసిన తర్వాత వదిలిపెట్టకూడదు, ఇట్లనే కలుపుకుంటూ ఉండాలి, లేకుంటే అడుగున మొత్తము మాడిపోతుంది. అందుకోసం మందపాటి గిన్నెలు చేసుకోరి మీరు చేస్తే మాత్రం. నా దగ్గర లేకుండే మందపాటిది, అందుకోసమే ఇందులో చేసిన. ఈరోజు వచ్చేసి ఒకటి దేవునికి ప్రసాదంగా వండడానికి ఒక గిన్నె తీసుకుంటా నేను కూడా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మీరు ఎలా చేస్తారు పరమాన్నం చేస్తే? నేను ఇట్లా రేషన్ బియ్యంతో ఎందుకు చేసిన అంటే మంచిగా మెత్తగా ఉడుకుతుంది, మెత్తగా ఉంటుంది కదా. పరమాన్నం మెత్తగా ఉంటేనే బాగుంటుంది. ఈ మనం వండుకునే సన్న బియ్యంతో వండితే అంత బాగుండదు, ఇలా రేషన్ బియ్యంతో అయితే బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, నచ్చితే కామెంట్ చేయండి. చూడుర్రి అయిపోయింది. ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి ఉంచాల, తర్వాత రెడీ అయిపోయింది. ఇప్పుడు దేవుడికి ప్రసాదం తీసిన, దేవుడికి పెట్టేసి నా పూజ చేసుకున్నా. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మీ పూజ కంప్లీట్ అయిపోయిందా అన్నది నాకు కామెంట్లో చెప్పుర్రి. Thank you for watching. నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇస్తలేరు, లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకి తెస్తాను నేను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.